Hello friends, Brahmamudi serial April 11th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ కార్లో జీపీఎస్ అమర్స్తుంది కదా మన యామిని. ఈరోజు రాజు వెళ్తుంటే వెళ్ళిపోమని చెప్తున్నమాట. తన పేరెంట్స్ ఆశ్చర్యపోతారు, ఎందుకు అలా వదిలేసావంటే జీపీఎస్ ట్రాక్ చేశాను మమ్మీ అంటుందన్నమాట. అండ్ అలాగే కావ్య వాళ్ళ అత్తగారికి నిజం చెప్తుందనమాట. మరి ఏం జరిగింది ఏంటి అనేది ఈరోజు ఎపిసోడ్లో చూద్దామండి. అలాగే కావ్యని కలవడానికి రాజు ఆఫీస్కి వస్తాడనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది అదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. హాల్లో అందరూ కూర్చుంటారనమాట. ఇందిరాదేవి గారికి చెప్పడానికి వస్తారు అప్పు అని కళ్యాణ్. అమ్మమ్మ గారు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళొస్తాను అని చెప్తుంది అనమాట. వెంటనే వచ్చిన కళ్యాణ్ చూసి కళ్యాణ్ కూడా తీసుకెళ్తున్నావా ఏంటి అని అడుగుతుంది అనమాట. అప్పుడు స్వప్న అంటుంది, మొగుడు చూడకుండా ఉండలేకపోతుందేమో అందుకే తీసుకెళ్తున్నామో అని అంటుందన్నమాట. అప్పుడు కళ్యాణ్ అంటాడు, స్వప్న నువ్వు ఇలాంటి ఐడియాలు ఇవ్వకు స్వప్న, ఒకవేళ నాకు నిజంగానే అప్పుకు అలాంటి ఫీలింగ్ కలిగితే నన్ను చూడటం కోసం ఏ తప్పుడు కేసులైనా ఇరికించి జైల్లో పెట్టినా పెడుతుందని కళ్యాణ్ అంటాడనమాట. మరి ఎక్కడికి వెళ్తున్నారని స్వప్న అడిగితే కళ్యాణ్ మ్యూజిక్ డైరెక్టర్ని కలవడానికి వెళ్తున్నాడు, దారిలోని కదా డ్రాప్ చేద్దామని తీసుకెళ్తున్నాను అని అప్పు అంటుందన్నమాట. మిమ్మల్ని చూస్తే జలసీగా ఉంది, నా మొగుడు ఉన్నాడు తిండ పడుకోవడం తప్ప ఏమి దేనికి పనికిరాడని స్వప్న అంటుందన్నమాట. వీళ్ళకి సపోర్ట్ చేసినట్లు నా కొడుకు సపోర్ట్ చేసి ఉంటే మహారాజు అయ్యేవాడు అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. 2 రోజులు ఆఫీస్ పని అప్పచెప్తే ఏం చేశాడో తెలుసు కదా అని స్వప్న అంటుందన్నమాట. ఇంక ఇలాగ వాళ్ళిద్దరూ సెటైర్లు ఒకరి మీద ఒకరు వేసుకుంటూనే ఉంటారు. అప్పుడు ఇందిరాదేవి గారు ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకుంటే ఇందిరాదేవి ఆపండి అని అడ్డుపడతారనమాట. ఇంకా అప్పు కళ్యాణ్ వెళ్ళమంటుంది ఇందిరాదేవి గారు. అప్పుడే కావ్య వచ్చి తాతయ్యకి టాబ్లెట్స్ తీసుకొచ్చాను, ఎప్పుడు వేయాలో క్లియర్గా రాశాను, అందులో చూసి అలా వేయండి అని కావ్య చెప్తుంది అనమాట. ఇన్నాళ్ళుగా మా బావని నేనే చూసుకుంటున్నాను, నాకే చెప్తున్నావా అని ఇందిరాదేవి అంటే, అవునా మీరు బీపీ టాబ్లెట్స్ తీసుకోవడం మర్చిపోయారని చెప్తుంది కావ్య. ఏంటి నా మీద సెటైర్ వేస్తున్నావా అని ఇందిరాదేవి అంటే, అయ్యో చిన్న పిల్లని నేను మీ మీద సెటైర్ వేస్తానని చెప్పండి అమ్మమ్మ గారు అంటుందన్నమాట. తాతయ్య గారి ధ్యాసలో పడి మీ హెల్త్ పట్టించుకోవట్లేదని చెప్తున్నాను అని కావ్య అంటుందన్నమాట. ఈసారి అప్పుడు ఇంకా కావ్య వెళ్తూ వెళ్తూ నేను రుద్రాణి గారితో చెప్తున్నాను, నేను ఏ రెస్టారెంట్కి వెళ్తున్నారో అమ్మమ్మ గారు, ఈసారి ఏ రెస్టారెంట్కి వెళ్తున్నారో అమ్మగారు అని చెప్పి రుద్రాణి వెటకారంగా అంటుందన్నమాట. లేదండి నేను నేరుగా ఆఫీస్కి వెళ్తున్నాను, కష్టపడి నా వెంటపడి రావాల్సిన అవసరం లేదు, కారులోనే నాతో పాటు రావచ్చు, కావాలంటే వీడియోలు కూడా తీసుకోవచ్చు అని పనిచేస్తుంది అనమాట కావ్య. ఇంకా దాంతో రుద్రాణిపై కావ్య బంపర్ ఆఫర్ ఇచ్చిందని చెప్పి కౌంటర్ చేసింది స్వప్న. మా కావ్యని పిచ్చిదాన్ని నిరూపించే గ్యాప్లో మీకు పిచ్చి పట్టేలా ఉంది, అది చూసుకోండి ముందు అని చెప్పి స్వప్న అంటుంది అనమాట. ఇంకోవైపు కావ్య గురించి ఆలోచించిన రాజు తను ఎవరు అనేది తనతోనే సమాధానం చెప్పిస్తాను అనుకుంటాడనమాట. రాజు కావ్యని కలవడానికి వెళ్తామని వెళ్తుంటే యామిని అడ్డుపడి పదబావ టిఫిన్ చేద్దామని అంటున్నాడు. నాకు ఆకలి లేదు, అర్జెంటుగా వర్క్ ఉందని రాజు అంటాడనమాట. కావాలంటే యామినిని కూడా తీసుకెళ్ళి బాబు అని యామిని వాళ్ళ అమ్మగారు అంటారు. మమ్మీ మొన్న కూడా బావ ఏమన్నాడు, ప్రైవసీ కావాలని అడిగితే ప్రతిదానికి మనం డిస్టర్బ్ చేయకూడదని రాజు సపోర్ట్ చేసినట్టు డ్రామా చేస్తుంది అనమాట యామిని. ఇంకా దాంతో తన వాళ్ళ పేరెంట్స్కి ఏమీ అర్థం కాక షాక్ అవుతారనమాట. నువ్వు హ్యాపీగా వెళ్ళు, ఎంతసేపు అయినా ఉండు, కానీ నీకు అక్కడే చిన్న ప్రాబ్లం వచ్చినా ఈ చిన్ని గుండె తట్టుకోలేదని యామిని ఓవర్ యాక్షన్ చేస్తుంది అనమాట.
దాంతో thanks అని చెప్పి రాజు వెళ్ళిపోతాడు. ఇంతసేపు రాజుతో మాట్లాడింది మన యామిని అని వైదేహి డౌట్ పడుతుంది అనమాట. ఒక్క రోజులో ఇంత మార్పు అని అంటుంది అనమాట. నువ్వు తనతో ప్రేమగా మాట్లాడమని చెప్పావు కదా మమ్మీ, అందుకే కార్ కీస్ కూడా ఇచ్చాను. కానీ రాజు ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకోవాలంటే తనతో ఉండాల్సిన అవసరం లేదు. రాజు కార్లో జీపీఎస్ పెట్టాను, నా ఫోన్కి కనెక్ట్ చేసుకున్నాను. తను ఎక్కడికి వెళ్ళాడు, ఎంతసేపు స్పెండ్ చేస్తున్నాడో ఈ ఫోన్లో తెలుస్తుంది, కాబట్టి నాకు ఏ టెన్షన్ లేదని యామిని అంటుందన్నమాట. నాకు కష్టం కలగనంత వరకు నా వల్ల రాజుకి కష్టం రాదని యామిని అంటుందన్నమాట. ఇక దాంతో వాళ్ళ పేరెంట్స్ పిత్ర చూపులు చూస్తారు. పెట్టు మమ్మీ టిఫిన్ అని చెప్పి టిఫిన్ తింటుందన్నమాట. ఇటుపక్క కావ్య ఆఫీస్కి వెళ్తే స్టాఫ్ అంతా కావ్యని జాలిగా చూస్తారనమాట. రాజు గురించి, రాజు చేసిన గొప్పల గురించి చెప్తూ ఉంటారు. మీరు నాకు సపోర్టివ్గా ఉండడం చాలా సంతోషంగా ఉంది. ఇది మీ చేతుల్లో కూడా ఉండాలి. ఆయన తిరిగి వచ్చేలోపు కంపెనీ అదే స్థానంలో ఉండాలని కావ్య అంటే వర్కర్స్తో చెప్తుంది అనమాట. మీ వర్క్లో ఉండాలి, మీ నైపుణ్యంలో ఉండాలి అని చెప్పేసి షాక్ అయి చూస్తారనమాట. అదే ఎక్కడున్నా ఆయన మనసులో కంపెనీనే ఉంటుందని కావ్య అంటుందన్నమాట. చాంబర్కి వెళ్ళి కావ్య కూర్చుంటుంది. కంప్యూటర్లో రాజుని చూస్తూ ఉండిపోతుంది అనమాట. అప్పుడే శృతి వచ్చి పెండింగ్ ఫైల్స్ ఇస్తుంది. మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది మేడం, ఇంత త్వరగా కోలుకుంటారని అనుకోలేదని శృతి అంటుంది అనమాట. శృతి, ఇంట్లో అందరూ ఇలా మాట్లాడుతున్నారని ఇక్కడికి వచ్చాను, మీరు కూడా ఇలా చేస్తే ఎలా? జరిగిన విషయాలు మాట్లాడకుండా పని చూసుకోండి, ఆఫీస్ స్టాఫ్ కూడా చెప్పని కావ్య అంటుందన్నమాట. గుండెల్లో ఉన్న బాధను ఎలా తట్టుకుంటున్నారు మేడం అని శృతి అంటే కావ్య చిరాకు పడుతుంది అనమాట. ఇక మాట్లాడటం మేము స్టాఫ్ కూడా చెప్తానని శృతి వెళ్ళిపోతుంది. మంచితనంతో కూడా నరకం చూపించొచ్చని నిరూపించారు కదా అందరూ అని చెప్పి కావ్య అనుకుంటుంది అనమాట. ఇంకోవైపు రాజును ట్రాకర్ ద్వారా యామిని మానిటర్ చేస్తూ ఉంటుందన్నమాట. నేను కళావతి గారిని కలుస్తున్నాను, కానీ ఏ టాపిక్ మాట్లాడాలి, నాలాగే తనకు కూడా మాట్లాడాలని ఉంటే టాపిక్ ఏదైనా పర్లేదు, కానీ లేకపోతే ఆఫీసులో చూసి షాక్ అవుతుందని ఆలోచిస్తుంటాడు రాజు. ఏం చేస్తే మాట్లాడుతుందని రాజు కార్ ఆపి ఫ్లవర్ బొకే సెంటర్ దగ్గర ఆపి ఫ్లవర్ బొకే కొంటాడు అనమాట. ఇదే పర్ఫెక్ట్ అని అనుకుంటాడు అనమాట. ఇంకా రాజు కావ్య ఆఫీస్ దగ్గరలో ఉండటం జీపీఎస్ ద్వారా చూసిన యామిని, రాజు ఎక్కడికి వెళ్తున్నాడో చూసిన యామిని షాక్ అవుతుంది అనమాట. రామ్ కారు స్వరాజ్ గ్రూప్ కంపెనీ వైపు వెళ్తుంది, తెలిసే వెళ్తున్నాడు అని ఆలోచిస్తుంది అనమాట. ఇంకోవైపు కంపెనీ దగ్గర రాజు ఆగుతాడు అనమాట. రాజ్ సరిగ్గా ఆఫీస్ దగ్గర ఆగిందేంటి, ఖచ్చితంగా అక్కడికే వెళ్తాడు. అక్కడ స్టాఫ్ అంతా రామ్ని గుర్తుపడతారు. అదే జరిగితే రామ్కి నిజమైన గతం తెలిసిపోతుంది. ఎలాగైనా రాజుని ఆపాలి అని చెప్పి యామిని భయపడుతుంది అనమాట. ఇంకోవైపు కావ్యకు రాజు ఫోన్ చేస్తే బిజీగా ఉందని వస్తుంది. దాంతో నేరుగా ఆఫీస్లోకి రాజు వెళ్తాడు. వాచ్మెన్కి కాల్ రావడంతో పక్కకు వెళ్ళిపోతాడు అనమాట. అప్పుడే రాజు వస్తుంటాడు. అప్పుడు మానిటర్లో సీసీ కెమెరాలో రాజుని చూసి కావ్య షాక్ అవుతుంది అనమాట. ఈయనేంటి కంపెనీకి బాస్ అని గుర్తొచ్చినట్లు ఈయన నడుచుకుంటూ వచ్చేస్తున్నారు. ఇప్పుడు కనుక స్టాఫ్ అంతా ఆయన చూస్తే స్కూల్ పిల్లల సెల్యూట్ చేస్తారు. ఎందుకని అడిగితే ఆయనకు నిజం చెప్పాలి, నిజం చెప్తే ఆయన తట్టుకోలేరని కావ్య భయపడిపోతుంది అనమాట. అప్పుడే శృతి వాళ్ళు రాజు వైపుకు రావడం, రాజు డోర్ బయట ఉంటాడు అనమాట. వీళ్ళు బయటకు వెళ్ళడానికి వస్తుంటారనమాట. కావ్య మరింత షాక్ ఉంది, ఆపాలని ప్రయత్నం చేస్తుంది. ఆఫీస్లోకి రాజు రావద్దు అని అటు ఆమె ఇటు కావ్య ఇద్దరు ఒకేలా భయపడిపోయి అడ్డుకోవాలని చూస్తారనమాట. రాజు డోర్ తీస్తుంటే పైనుంచి వచ్చిన కావ్య చేయి పట్టుకుని బయటకు తీసుకెళ్ళిపోతుంది. శృతి వాళ్ళు అటు వెళ్ళిపోతారనమాట. చెప్పకుండా ఇలా నేరుగా ఆఫీస్కి వచ్చారేంటని కావ్య అడుగుతుందనమాట. ఎందుకు టెన్షన్ పడుతున్నారు, మీ ఆఫీసే కదా అని రాజు అంటాడు. నేను పనిచేస్తున్న ఆఫీస్ ఎందుకు వచ్చారని కావ్య అడుగుతుందనమాట. ఇక రాజు ఏం చెప్పాలో తెలియక ఆలోచిస్తూ ఉంటాడు. సరే అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం అని పక్కకు తీసుకెళ్తుంది అనమాట కావ్య. ఇంకోవైపు ఆఫీస్కి వెళ్ళాడు ఏం చేస్తాడని చెప్పి యామిని వస్తుందన్నమాట. చరణ్ కావ్య అడిగితే బొకే అని చెప్పి రాజిస్తాడనమాట. ఇప్పుడా ఏదైనా స్పెషల్ అని కావ్య అంటుంది. మీకు హెడేక్ వచ్చింది కదా, గెట్ వెల్ సూన్ అని రాజు అంటాడనమాట. తర్వాత భావన ఏదో ఒక రోజు తీసుకొస్తానని నమ్మకంతో నువ్వు ఉంటే అత్తయ్య రోజు రోజుకి కుంగిపోతున్నారని కావ్యతో అప్పు చెప్తుందనమాట. సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో నిజంగా వాడు బతుకుంటే నీకు మాత్రం ఎందుకు అనిపిస్తున్నాడు, ఇంటికి ఎందుకు రావడం లేదని కావ్యతో ఏడుస్తూ అడుగుతుంది అపర్ణ. ఎందుకంటే ఆయన గతం మర్చిపోయారు కాబట్టి అని కావ్య నిజం చెప్పేస్తుంది అనమాట. దాంతో అపర్ణ షాక్ అయిపోతుంది. రేపు ఆయన మీకు చూపిస్తానని అపర్ణకు చెప్తుంది అనమాట కావ్య. దాంతో అపర్ణ అవునా నిజమా అన్నట్టు చాలా సంతోషపడుతుంది అనమాట. మరి చూద్దాం రేపైనా కావ్య వాళ్ళ అత్తగారికి నిజం చెప్పి అతను చూపిస్తుందా, లేదంటే ఏదైనా మాయ చేసి ఏదన్నా అంటే తను మ్యాజిక్ చేస్తూ ఉంటుంది కదా, అలాంటిదైనా చేస్తుంది అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.